హాయ్, నమస్తే, welcome to my channel MaHe Flavours of Life. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. చాలా రోజులు అయిపోయింది కదా వీడియో పెట్టక. కొంచెం ఊరికి వెళ్ళడం అట్లా కిడ్స్తో బిజీ ఉండడం వల్ల పెట్టలేకపోయాను. సో ఇది వచ్చేసి మా బ్రదర్ది మ్యారేజ్ జరిగింది ఒక టెన్ డేస్ బ్యాక్. అప్పుడు షూట్ చేసిన వీడియో అనమాట. సో నలుగు పెట్టే ముందు అంటే ఫస్ట్ నలుగు పెడతారు, తర్వాత అంటే అమ్మాయికి అబ్బాయికి ఇట్లా కొండకి ఎదురు నడవడం అనేది ఉంటుంది. సో అట్లా అన్నీ తీసుకెళ్ళి కావాల్సినవన్నీ అక్కడ అదే కల్లాపి చల్లినట్టుగా చల్లి పసుపు కుంకుమ ఇంకా అన్నీ వేసి ముగ్గు వేసి దాంట్లో పెడతాడు ప్రసాదాలు టెంకాయలు అవన్నీ. ఇంక ఫస్ట్ తల్లిదండ్రుల చేత టెంకాయ కొట్టించిన తర్వాత తర్వాత పెళ్ళికొడుకు లేదా పెళ్లి కూతురు చేత టెంకాయ అనేది కొట్టిస్తారు. ఇదంతా అయిపోయిన తర్వాత ఇంకా అక్కడ పెట్టిన అంటే బియ్యము బెల్లం కలిపి ప్రసాదం చేస్తారు, వడపప్పు కొబ్బరి అవన్నీ. ఇంకా తర్వాత ధూపం వేస్తారు టెంకాయ అంతా కొట్టేసిన తర్వాత. ఇంకా ప్రసాదం అనేది అందరికీ పంచుతారనమాట. ఇంకా మా ఊర్లో అయితే మూడు వైపులు నడుస్తారు, అంటే త్రిమూర్తులకి నడిచినట్టుగా. ఇంకా ఇంకా అంటే మా ఊరికి పక్కన ఊరు అనమాట అన్న వాళ్ళది, అక్కడ ఒక సైడే నడుస్తారంట. ఇంకా మా మహంత్ పొద్దున్నే కాముగా ఉన్నాడు ఎవరు ఎత్తుకున్నా కూడా. ఇంకా ఇక్కడ అయిపోయిన తర్వాత పెళ్ళికి అనేది రెడీ చేస్తారనమాట. పెళ్ళి వచ్చి లెవెన్ టెన్కో ఏమో. ఇంకా ఎదురు నడవడం అయిపోయిన తర్వాత పెళ్ళికి రెడీ చేసి ఇంకా మండపానికి తీసుకెళ్ళారు. ఇంకా ఎదురు నడవడం అయిపోయాక మా వైష్ణవి టిఫిన్ తినేసి వాళ్ళ తమ్ముడిని ఇంకా చైర్లో కూర్చోబెట్టి ఒత్తేస్తా ఉనింది. ఇంకా వద్దమ్మ తమ్ముడు మోయలేడంటే కూడా వినకుండా ఇట్లా చేస్తుంది తింగర తింగర పనులన్నీ. ఆయనేమో కాసేపు కామ్గా ఉంటాడు, తర్వాత ఇంకా స్టార్ట్ చేస్తాడు. ఇంకా మండపానికి అయితే వచ్చాము. ఫస్ట్ జీలకర్ర బెల్లము అయిపోయింది. తర్వాత అంటే తలంబ్రాల చీర అనేది ఉంటుంది, అది కంపల్సరీ వైట్ కాంబినేషన్తో తీసుకుంటారు. ఇంకా రెడీ చేసి ఇద్దరు రెడీ అయిపోయి మండపం మీదకి అయితే వచ్చారు. కొన్ని పిక్స్ అయితే తీస్తున్నారు. తర్వాత ఇంకా యాజ్ యూజువల్ నెక్స్ట్ డే వ్రతం అయింది. తర్వాత ఇంకా ఇట్లా నలుగు పెడతారనమాట ఇంకా ఒక కార్యక్రమానికి. అప్పుడు మా అమ్మ ఎంతసేపు వాళ్ళ మామ దగ్గరికి వెళ్ళేది, ఇంకా అవన్నీ అరటిపండు చూసుకుంటూ ఉంటాడు. ఆయనకి వలవడం రాదు కదా, ఊరికే చూసుకుంటూ ఉంటాడు. తర్వాత మంగళహారతి ఇచ్చేటప్పుడు ఫన్నీ కాన్వర్జేషన్ జరిగిందనమాట అక్కడ. ఇంకా హారతి ఇచ్చిన వాళ్ళకి మనీ పెట్టాలి కదా, సో దాని గురించి అక్కడ డిస్కషన్ జరుగుతుంది. ఇంకా అమ్మాయి వాళ్ళది కొంచెం మా ఊరికి దగ్గరలోనే ఒక హాఫ్ అన్ అవర్ డిస్టెన్స్లోనే ఉంటుంది అనమాట. ఆ తర్వాత ఇంకా కార్యక్రమాలు ఉంటాయి కదా, అవి చేశారు. సో మ్యారేజ్ అయితే చాలా బాగా జరిగింది, అనుకున్న దానికంటే బాగానే జరిగింది. ఇంకా పిల్లలు యా పిల్ల బ్యాచే ఎక్కువైపోయింది అనమాట. పెద్దవాళ్ళకంటే పిల్లలే ఎక్కువ అన్ని కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేశారు. ఇంకా పాటల హారతి ఇచ్చేటప్పుడు అదే అమ్మ అంటుందన్నమాట, మీ ఊరు వాళ్ళైతే చక్కగా పాటలు పాడతారు, మా ఊ మాకు అసలు అవి ఏం రావు, పాటలు పాడన్నాను అనేసి అని చెప్తున్నారనమాట. అట. సో అంటే మా ఊర్లో మా అత్తయ్య వాళ్ళు అందరూ భజన చేస్తారు కాబట్టి ఏవో కొన్ని పాడుతుంటారనమాట హారతి ఇచ్చేటప్పుడు. సో చూసారు కదా వీడియో ఎలా అనిపించిందో ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you for watching.